ఈరోజు పెద్దలు, ప్రముఖ పాత్రికేయులు పద్మశ్రీ తుర్లపాటి కుటుంబరావు గారు కన్నుమూశారు. నిన్న రాత్రి హఠాత్తుగా వచ్చిన గుండెపోటుతో వారు శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచిపెట్టారు. 14 ఏళ్ల వయసులో జర్నలిజంలోకి అడుగుపెట్టారు. జాతీయ, అంతర్జాతీయ అవార్డులు పొందారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం గారికి సెక్రటరీగా పనిచేశారు. జాతక కథలు, జాతి రత్నాలు, జాతి నిర్మాతలు, మహానాయకులు, విప్లవ వీరులు, 18 మంది ముఖ్యమంత్రులతో నా ముచ్చట్లు, నా కలం నా గళం లాంటి మంచి పుస్తకాలను, తద్వారా మంచి ఆలోచనలను ఆయన అందించారు. దేశ విదేశాల్లో 20,000కు పైగా సభల్లో ఉపన్యాసాలు చేసిన తుర్లపాటి గారు Guinness Book of World Records సాధించిన అరుదైన మానవతామూర్తి. వారికి అశ్రునయనాలతో BKR news team ప్రణమిల్లుతూ ఉంది.